No birds harm to recording in this video. Hi friends, welcome to K H R Farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో తూర్పు భీమవరం జాతికి సంబంధించిన ఓల్డ్ బ్లడ్ లైన్ కలిగిన మోక్ష ఫార్మ్స్కి సంబంధించిన భీమవరం జాతికి సంబంధించిన బ్రీడింగ్ యూనిట్లో కలిగిన పది మెట్టవాటం కలిగిన పెట్టలను అయితే మీ ముందుకైతే తీసుకొని రావడం జరిగింది. ఫ్రెండ్స్, వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫీడ్బ్యాక్ ఫ్రీ అని పెట్టాను కదా, అది ఎవరికి ఏంటి ఎలా అనేది నేను చెప్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మీరు చూస్తున్న పెట్టలు వచ్చేసి మోక్ష ఫార్మ్స్కి సంబంధించిన ఓల్డ్ బ్లడ్ లైన్ కలిగిన మెట్టవాటం కలిగిన పెట్టలు ఫ్రెండ్స్. అన్నీ డబల్ బాడీలు అండి, హెవీ సైజులు, మూడున్నర నుండి నాలుగు కేజీల మధ్యలో ఉంటాయని చెప్తున్నారు. బరువుల విషయం చూసుకున్నట్లయితే అన్నీ కూడా మూడున్నర కేజీల పైన నాలుగు కేజీలకు దగ్గరలో ఉంటాయని చెప్పి చెప్పడం జరిగింది. మంచి డబల్ బాడీలు, హెవీ సైజులు, అవుట్పుట్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. అలాగే మోక్ష ఫార్మ్స్కి సంబంధించిన పెట్టలు ఎలా ఉంటాయి ఏంటనేది మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే కంటిన్యూగా వీడియోస్ వస్తూనే ఉన్నాయి. ప్రతి ఒక్క వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఆల్మోస్ట్ నిన్న పెట్టిన వీడియోకి కూడా చాలా మంచి రెస్పాన్స్ అయితే రావడం జరిగింది. ఈ వీడియోలో పది పెట్టలను మీకు చూపించడం జరుగుతుంది. అలాగే వీటికి సంబంధించిన కాస్ట్లు చూసుకున్నట్లయితే ఒక్కొక్క పెట్ట ధర ఐదు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ఒక్కొక్క పెట్ట ధర ఐదు వేల రూపాయలుగా చెప్పడం జరిగింది. పది పెట్టలు ఉన్నాయి. పది పెట్టలకు సంబంధించిన కాస్ట్లు చూసుకున్నట్లయితే ఒక్కొక్క పెట్ట వచ్చేసి ఐదు వేల రూపాయలు. ఈ పది పెట్టలు ఎవరైతే బల్క్గా తీసుకుంటారో ఫీడ్ బ్యాగ్ అనేది ఇరవై ఐదు ఇరవై ఐదు కేజీల ఫీడ్ బ్యాగ్ అనేది ఫ్రీగా పంపించడం జరుగుతుంది. మీకు ఒకవేళ తీసుకునే ఉద్దేశం ఉంటే మోక్ష ఫార్మ్స్ నుండి చౌదరి గారి నెంబర్ వచ్చేసి మొదటి నెంబర్గా ఇస్తాను, నార్మల్ కాల్స్కి పనిచేస్తుంది. అర్జున్ అన్న ఫోన్ నెంబర్ వచ్చేసి రెండో నెంబర్గా ఇస్తాను, అది ఓన్లీ వాట్సాప్ కాల్స్కి మాత్రమే పనిచేస్తుంది. మీకు తీసుకునే ఉద్దేశం ఉంటే టైటిల్లో ఉన్న నెంబర్ని ఏ నెంబర్నైనా సరే సంప్రదించవచ్చు. అడ్రస్ చూసుకున్నట్లయితే విశాఖపట్నం సబ్బవరం బ్రాంచ్ నుండి ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్టేషన్ అనేది అవైలబుల్గా ఉంది, కావాల్సిన వారు సంప్రదించవచ్చు. Thank you friends. జై శ్రీరామ్.